రకమైనటువంటి ఒక కలయిక చేయమని కోరడం జరిగింది. బాధ్యతలు స్వీకరించాక సంవత్సరం అంటే నా మొదటి పుట్టినరోజును కూడా నా తండ్రి గారి అనారోగ్య కారణాల కారణంగా నియోజకవర్గంలో ఉండలేకపోయాను. కార్యకర్తల కోరిక మేరకు ఉండడం కోసం భీమవరం రావడం జరిగింది. ఈరోజు ఉదయం నుండి కూడా నాకు పెద్ద ఎత్తున దేశంలోకి సంబంధించినటువంటి ప్రముఖులు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులు కూడా ఫోన్ ద్వారా, కొంతమంది లేఖల ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇంకా కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా ప్రీతమ నాయకుడు భారత ప్రధాని మోడీ గారు మొన్ననే అభినందనలు తెలియజేయడం, వైష్ణవ్ గారు, స్వామి గారు, గజేంద్ర సింగ్ షెకావత్ గారు, నిర్మలా రామన్ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్రం నుండి అనేక మంది మంత్రులు, సహాయ మంత్రులు, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నా మిత్రులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి గవర్నర్లు స్వయంగా ఫోన్ కాల్స్ ద్వారా, లేఖల ద్వారా అభినందనలు తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాడు పుట్టికుని చేసుకోవడం కాదనేటువంటి విషయం నేను నమ్ముతాను. రోజు నాడు కూడా ఏం సాధించాం, దేశానికి ఏమిచ్చాం, సమాజానికి ఏమిచ్చాం, మన చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలో ప్రజలకు ఏ రకమైనటువంటి మనం సేవ చేయగలం అనేటువంటి ఒక బాధ్యత గురించి మాత్రమే నేను ఈరోజు ఆలోచన చేస్తాను. బాధ్యతను గుర్తు చేసుకోవడం అని మాత్రమే ఈ పుట్టినరోజుని నేను ఉపయోగించుకున్నాను. ఈసారి మంత్రిగా ఉన్నాను, రెండో సంవత్సరం ఇది. ఎత్తున ప్రజలు రుణం ఏ విధంగా తీర్చుకోవాలనేటువంటి విషయాల మీద నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. పార్లమెంట్ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినటువంటి తొలి తొలి ఎన్నికల నాటి నుండి కూడా ఈనాటి వరకు ఎవరికీ రానటువంటి ఒక పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించినటువంటి నర్సాపూర్ పార్లమెంట్ ప్రజలకి వారి రుణం ఏ రకంగా తీర్చుకోవాలనేటువంటి విషయం మీద నిత్యం పనిచేస్తూనే ఉంటాననేటువంటి విషయాన్ని ఈ పుట్టినరోజు సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నాను. పార్టీ నాయకత్వం ప్రోత్సహించినటువంటి విధానం, నా పార్టీ నడ్డా గారు, అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం నన్ను ప్రోత్సహించి నన్ను అభ్యర్థిగా నిలబెట్టినప్పుడు కూటమి అభ్యర్థిగా కూటమి ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన అధినేతలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నన్ను ప్రోత్సహించినటువంటి విధానం మీ అందరికీ కూడా తెలుసు. అవాకులు చవాకులు దగ్గర ఎలక్షన్కి సరిపడా డబ్బు లేదు అని పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పటికీ కూడా ఒక సుశిక్షితమైనటువంటి కార్యకర్తగా, ముప్పై ఐదు సంవత్సరాల పాటు రాజకీయాల్లో పనిచేసినటువంటి కార్యకర్తగా, గతంలో ఇక్కడ రెండుసార్లు భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులను గెలిపించడంలో కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి వ్యక్తిగా, ఆ సమయంలో జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తిగా నేను అన్ను అంగులు సమకూర్చుకుని ఏడు అసెంబ్లీలో శాసనసభ అభ్యర్థులు ఎవరైతున్నారో నా మిత్రులు, వ్యక్తిగతంగా అందరూ స్నేహితులు, వారి యొక్క సహకారంతో నర్సాపూర్ పార్లమెంట్ చరిత్రలో లేనటువంటి, గతంలో లేనటువంటి మెజార్టీతో గెలుపొంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ కూడా నన్ను గెలిపించినటువంటి నియోజకవర్గ ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నానటువంటి విషయాన్ని సందర్భంగా స్పష్టం చేస్తూ ప్రజలకు అంకితం చేస్తూ ఉన్నా. నిన్ననే అమరావతిలో జరిగినటువంటి సభల్లో ప్రకటించడం జరిగింది. గత పది పన్నెండు సంవత్సరాలుగా పెండింగ్లో ఉండి కోర్టు కింద టెక్నికల్ సమస్యల కారణంగా కొంతమంది రాజకీయ నాయకులను రైతులు ప్రోత్సహించి రెచ్చగొట్టిన విధంగా కారణంగా గత పన్నెండు సంవత్సరాలుగా ఏదైతే ఆకివీడు దిగమర్రు వన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నదో, Akividu Digamarru one sixty five highway మాత్రమే కాదు, అది జిల్లా ప్రధాన కేంద్రమైనటువంటి భీమవరం నగరానికి సంబంధించి బైపాస్ కూడా ఆ ప్యాకేజీలో ఆ ప్రాజెక్టులో ఉన్న విషయం మనమంతా కూడా గుర్తు చేసుకోవాలి. నగరాల్లో, రాష్ట్రంలో అన్ని ప్రధానమైన నగరాల్లో బైపాస్ నిర్మాణాలు పూర్తయ్యాయి పూర్తయ్యాయి చాలా చోట్ల. కానీ దురదృష్టవశాత్తు భీమవరంలో నేను ఇందాక చెప్పినటువంటి కారణాలు అయితే ఉన్నాయో ఆ కారణాల కారణంగా బైపాస్ నిర్మాణం భీమవరం పట్టణ ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఒక తీరని కలగా మిగిలిపోయింది అనేటువంటి విషయం ఈ సందర్భంగా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ప్రోత్సహించినటువంటి విధానం మర్నాడే తండ్రి గారు కోమాలోకి వెళ్ళారు భీమవరం బైపాస్. అదేవిధంగా నర్స్పూర్ బైపాస్కు సంబంధించినటువంటి కోర్టు కేసులు ఆయన ప్రస్తావించినప్పుడు ఆరు నెలల్లో నీ తాలూకా పనులు పూర్తి చేస్తానని నేను ఇచ్చినటువంటి ఆయన ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది అమరావతి వేదికగా మొన్న రెండవ తారీఖు నాడు నిన్న కాక మొన్న రెండు వేల ఐదు వందల కోట్లు దిగమర్రు ఆకివీడు ప్యాకేజీకి కేటాయిస్తున్నాం, త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని ప్రకటించడం మీ అందరికీ పూర్తిగా మార్చాం. లైన్ల రహదారిని నాలుగు లైన్లు పెట్టాం. ఎనిమిది వందల కోట్లు మాత్రమే ఖర్చు అయ్యేటువంటి సందర్భం రహదారి కారణంగా రివైన్స్ పెట్టాం. భీమవరం బైపాస్ అంతా కూడా ఫోర్ లైన్స్ వెళ్తుంది. అదే భీమవరం టౌన్ నుంచి బైపాస్కి టూ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తే దాన్ని కూడా ప్యాకేజీలో పెట్టించేటువంటి ప్రయత్నం చేస్తాం. కేవలం ఎనిమిది నెలల కాలంలో కొత్తగా సర్వేలు చేయించడం, కొత్త అలైన్మెంట్స్ని తీసుకోవడం, కోర్టు కేసులకు దూరంగా ఉండాలా, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో రైల్వే లైన్కి సంబంధించి పనులు నెమ్మదిగా కొనసాగుతాయి కాబట్టి రైల్వే ఏదైతే ట్రాక్స్ ఉన్నాయో వాటిని అవాయిడ్ చేస్తూ కూడా ఒక చక్కని గ్రీన్ ఫీల్డ్ హైవేని అనుకున్నప్పుడు దాదాపు బడ్జెట్ మూడింతలు పెరిగినటువంటి సందర్భం. చాలామంది అధికారులు చెప్పారు టూ లైన్స్ మాత్రమే చేద్దామని.
కాబట్టి ఇప్పుడు చేయాలి ఆయన ఆదేశించడం, దాన్ని ఆయన అమరావతి బహిరంగ సభలో రెండు వేల ఐదు వందల కోట్లు green field highway Akividu to Digamarru నుంచి మంజూరు చేస్తామని ప్రకటిస్తూ, పనులు ప్రారంభిస్తాయని కూడా ప్రకటిస్తూ, వేదిక మీద ఉన్నటువంటి నన్ను పిలిచి కేవలం వర్మాజీ కారణంగా ఈ ప్రాజెక్టు మంజూరు చేస్తున్నారని చెప్పడం నాకు నా జీవితంలో అత్యంత గర్వపడేటువంటి.